రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కోనసీమ జిల్లా P. Gannavaram వైసీపీలో ఎమ్మెల్యే Kondeti Chittibabu కలకలం రేపుతున్నారు. నియోజకవర్గ నాయకులు కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తే డుమ్మా కొట్టారు. ఈ సమావేశానికి ఉభయ గోదావరి జిల్లాల వైసీపీ సమన్వయకర్త మిథున్ రెడ్డి హాజరయ్యారు. మంత్రులు, ఇతర ప్రజా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో వచ్చారు. కానీ Kondeti Chittibabu కనిపించలేదు. ఈ ఎన్నికల్లో చిట్టిబాబుకు వైసీపీ టికెట్ నిరాకరించింది. ఇక విప్పర్తి వేణుగోపాల్ కు ఛాన్స్ ఇచ్చింది. అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో అసంతృప్తి చెందిన చిట్టిబాబు కావాలనే సమావేశానికి రాలేదని ప్రచారం జరుగుతోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, వైసీపీ సమావేశానికి ఎమ్మెల్యే Kondeti Chittibabu డుమ్మా కొట్టినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్.
Gannavaram విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి వచ్చిన Gannavaram P. Gannavaram ఎమ్మెల్యే చిట్టిబాబు మాత్రం గైర్హాజరయ్యారు. ఆయన పార్టీ మీద కొంత అసంతృప్తి చూపిస్తూనే ఉన్నారు. తనను కాదని ఇన్ఛార్జిగా విప్పర్తి వేణుగోపాల్ కు టికెట్ ఇచ్చేటువంటి క్రమంలో ఇంకా కూడా ఎమ్మెల్యే చిట్టిబాబు నుంచి కొంత వ్యతిరేకత వేణుగోపాల్ వర్గానికి కనిపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో మంత్రి పినిపే విశ్వరూప్ తో పాటు ఎంపీ చింతా అనురాధ, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్యే పొన్నాడ సతీష్, రాపాక వరప్రసాద్ తో పాటు జిల్లా వైసీపీ నాయకులు అంతా కూడా హాజరైన P. Gannavaram నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే చిట్టిబాబు మాత్రం రాకపోవడం పట్ల ప్రస్తుతం P. Gannavaram నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు, అధికారంలోకి వస్తే ఎవరికైతే టికెట్లు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇవ్వట్లేదో వారిని ప్రాధాన్యత ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతం P. Gannavaram నియోజకవర్గ ఎమ్మెల్యే చిట్టిబాబు కొంత వ్యతిరేకత కనిపిస్తుంది. విపర్తి వేణుగోపాల్కి ఇన్ఛార్జ్ ఇచ్చినా ఆయనకు సహకరించినటువంటి ఆయన వర్గం కనిపిస్తుంది. ముఖ్యంగా అయినవిల్లితో పాటుగా అంబాజీపేట, P. Gannavaram నియోజకవర్గం, మామిడికుదురు ఈ నాలుగు మండలాల నుంచి నియోజకవర్గ స్థాయి అధ్యక్షులంతా కూడా హాజరైన ఎమ్మెల్యే చిట్టిబాబు రాకపోవడం పట్ల కొంత మిథున్ రెడ్డి కూడా ఆరా తీశారు. ఆయన సపోర్ట్ చేస్తేనే కానీ నియోజకవర్గంలో కొంత ఇబ్బంది గెలిపేటువంటి ఛాన్స్ ఉండదు కాబట్టి ఆయన సపోర్ట్ చేసే విధంగా మిథున్ రెడ్డి ప్రస్తుతం పావులు కదుపుతూ ఉన్నారు. మనం చూస్తున్నాం ఎస్సీ బీసీ ఓట్లు అనేవి ఎక్కువ. గత కాంగ్రెస్ హయాంలో కూడా Gannavaram నియోజకవర్గం నుంచి ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచినటువంటి విధానం చూస్తాం. ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి కలవడంతో అక్కడ P. Gannavaram నియోజకవర్గంలో మహాసేన రాజేష్ కు జనసేన టీడీపీ టికెట్ ఇచ్చినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ స్థానాన్ని P. Gannavaram నియోజకవర్గం నుంచి వైసీపీ గెలవాలి అన్న సూచనలు అయితే కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి నాయకులకు స్పష్టం చేశారు. ఎమ్మెల్యే రాని పక్షంలో మాత్రమైతే రాష్ట్ర ప్రస్తుతం నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. సునీత,
గణేష్, మరోపక్క చూసుకున్నట్లయితే చిట్టిబాబు పార్టీకి రాజీనామా చేసే ఛాన్సెస్ ఉన్నాయా? ఆయన కార్యకర్తలు ఏమంటున్నారు?
అంటే వైసీపీ గెలుపుకి నేను సహకరిస్తానని చెప్పి చిట్టిబాబు చెప్తూ ఉన్నారు. అయితే మార్పులు చేర్పుల్లో తిరిగి మళ్ళీ తనకు టికెట్ ఇస్తారన్న ఆశాభావంలో చిట్టిబాబు ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని కొన్ని చోట్ల టికెట్లు చేంజ్ చేసినా కొన్ని వ్యతిరేకత ఉన్నటువంటి స్థానాల్లో తిరిగి మళ్ళీ మార్పులు చేర్పులు ఉండడంతో ఎమ్మెల్యే చిట్టిబాబు తన ప్రయత్నాన్ని అయితే కొనసాగిస్తున్నారు. వచ్చే ఎన్నికలకు తను కూడా బరిలో నిలిచే విధంగా పై పైనుంచి ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్న తర్వాత మిథున్ రెడ్డి విప్పర్తి వేణుగోపాల్ కు సహకార అంటే ప్రోత్సాహం అందించే విధంగా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో చిట్టిబాబుకు ఇంకా టికెట్ వచ్చేటువంటి పరిస్థితులు లేవు. ఇదే క్రమంలో ఆయన స్తబ్దుగా ఉన్నారు. ఇప్పటికే టీడీపీ జనసేన అభ్యర్థిని కూడా ఖరారు చేసినటువంటి విధానంలో ఇప్పటికే మనం చూస్తున్నాం. టికెట్ చేసినటువంటి అంటే టీడీపీ జనసేన ఖరారు చేసిన ఇటు వైసీపీ నుంచి విప్పర్తి వేణుగోపాల్ కన్ఫర్మ్ కావడంతో ఆయన ఎటు వెళ్ళినటువంటి పరిస్థితిలో స్తబ్దుగా ఉండి ఇన్ఛార్జికి సహకరించట్లేదన్న ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇదే క్రమంలో అధిష్టానం చిట్టిబాబు అంశంలో ఏం చర్య తీసుకోబోతుంది అనేది ఇంకా చూడాల్సి ఉంది. సునీల్,
గణేష్, ఇప్పుడు ఏదైతే ప్రతిపక్షాలు కూడా ఎక్కువగా అసంతృప్త నేతలపైన టార్గెట్ చేస్తున్నారు, తమ తమ పార్టీలోకి లాగాలని కూడా విస్తృత స్థాయిగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో చిట్టిబాబు విషయంలో ప్రతిపక్ష నేతలు ఏమైనా ఛాన్స్ తీసుకునే ఛాన్స్ ఉందంటారా?
అంటే ఎప్పుడైతే టికెట్ రాలేదో చిట్టిబాబు పార్టీ మారుతారన్న ప్రచారం జోరుగా సాగడం జరిగింది. తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా తాడేపల్లి అక్కడికి వెళ్లి మాట్లాడిన తర్వాత చిట్టిబాబు వైసీపీలోనే కొనసాగుతాను, పార్టీ అంటే గెలుపుకి కృషి చేస్తానని ఆయన ప్రకటించారు. ఆ తర్వాత విప్పర్తి వేణుగోపాల్ నియోజకవర్గంలో పర్యటిస్తున్నటువంటి క్రమంలో ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు ఎవరూ కూడా విప్పర్తి వేణుగోపాల్ కు సహకరించకపోవడం, ఎక్కడికి వెళ్ళినా కొంత ఇబ్బందికర వాతావరణం కలిగించే ప్రయత్నం చేయడంతో తర్వాత మిథున్ రెడ్డి చిట్టిబాబుతో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అంటే అధ్యక్ష పదవుల్ని మార్చడం జరిగింది. ఎవరైతే సహకరించట్లేదో ఆయా మార్పులు చేయడంతో చిట్టిబాబు కొంత గుర్రుగా ఉన్నటువంటి సందర్భం కనిపించింది. కానీ ఆల్రెడీ టీడీపీ అదేవిధంగా జనసేన ఉమ్మడి అభ్యర్థి ఖరారు అయిపోవడం, ఇప్పుడు ఇన్ఛార్జిని కూడా వైసీపీ నియమించడంతో చిట్టిబాబుకు ఎటు వెళ్లలేని పరిస్థితిలోనే వైసీపీలో కొనసాగుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఒకవేళ భవిష్యత్తులో తనకు ఎలాంటి పరిణామాలు కాక రాకపోతే మాత్రం ఖచ్చితంగా తను పార్టీ మారే యోచన కూడా చేసే అవకాశం ఉంది. Sunil.
Right Ganesh, thank you.